చాలా విశేషమైనది. స్వామివారు స్వయంభూమూర్తిగా ఇక్కడ మనందరినీ అనుగ్రహించడం. నాలుగవది చాలా వైశిష్ట్యమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, అతి ప్రత్యేకమైనటువంటి విశేషమేమయ్యా అంటే స్వామివారు భక్తులు ఎవరు చూస్తే వారు తెట్టు కనబడటం. ఇది చాలా విశేషమైనటువంటి. మరి ఈ ప్రత్యేకతలన్నీ ఎందుకు సంతరించుకున్నాయి అనేటువంటిదే కథాంశం. దానిలోకి వెళ్ళినట్టయితే వ్యాస మహర్షి వ్రాసినటువంటి శ్రీమద్భాగవతంలో ధ్రువకథా వృత్తాంతంలో ధ్రువకథా వృత్తాంతము ఇక్కడ జరిగింది అని మనకి ఈ స్థల పురాణం. అంటే ధ్రువుడు అనేటువంటి కుర్రాడు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు యొక్క కుమారుడు. ఈ ఉత్తానపాదునకు సునీతి, సురుచి అనేటువంటి భార్యలున్నారు. సునీతి యొక్క కొడుకు ఈ ఉత్తానపాదుడు. ఈ సురుచి అనేటువంటి రెండవ భార్య మొదటి భార్య కొడుకు అయినటువంటి ధ్రువుణ్ణి తండ్రికి చేరువవ్వనివ్వదు. చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటుందన్నమాట. వాటినన్నింటినీ తట్టుకోలే.